అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం. అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం.
సురేంద్రుడా, సురేంద్రుడా, సురేంద్రన్నా. పిలుస్తోంది, పిలుస్తోంది కళ్యాణదుర్గం. తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం. పిలుస్తోంది, పిలుస్తోంది కళ్యాణదుర్గం. తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం. తెలుగు తేజమై వెలిగె చంద్రుడా, మాకు మార్గదర్శిని అడుగుజాడా. నిస్తేజపు యువతకు ఉత్తేజపు సూర్యుడా, యువగళముల నేనో గళమౌతా లోకేశుడా. ప్రజాసేవకై అవతరించి పరవశించే మీరిద్దరే పూర్తి అంటూ కదను తొక్కి విజయకేతనం ఎగరేసే సురేంద్ర. సురేంద్రుడా, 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 సురేంద్రన్నా.
వేద్దాము, వేద్దాము, సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి, కావాలి, చంద్రన్నే సీఎం కావాలి. వేద్దాము, వేద్దాము, సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి, కావాలి, చంద్రన్నే సీఎం కావాలి.
ఉరవకొండ మండలాన మిద్యాల గ్రామమందు చిన్న సన్న కారు రైతు కుటుంబాన పుట్టినావు.
కొంచెం, కొంచెం. వన్ నిమిషం.
అదే సార్, ఎందుకంటే మీ పిల్లలు కూడా స్కూల్ పిల్లలు. సార్, ఇది సెట్టూరు మండలం సార్.
అనుపల్లి.
Anampalli village. Anampalli, Anampalli village.
Anumpalli.
Anumpalli.
ANUMPAL.
Anumpalli village sir. Sir, ఇక్కడ ఈ వాల్స్ సార్, ఇక్కడ వీళ్ళు కల్వర్ట్కి వాల్స్ లేపేసి వదిలేశారు. చాలా రోజులు, I think 4-5 years నుంచి వదిలేశారు. ప్రతిరోజు వాళ్ళు వస్తే వచ్చి చేయిస్తాం, చేయిస్తామంటూ ఇది ఆగిపోయింది. ఈ టెంపరరీ డైవర్షన్లో రోడ్ ఎప్పుడు పిల్లలు తిరిగేవాళ్ళు. నా సొల్యూషన్ ఏంటంటే, నేను వాళ్ళకి, గ్రామస్తులకి ఏమి హామీ ఇవ్వాలనుకుంటున్నా అంటే, ఒక 2 నెలల లోపల ఈ బ్రిడ్జికి ఏదైతే ఉందో స్లాబ్ వేయించేసి ఈ ట్రాఫిక్ త్రూ చేసే బాధ్యత నేను తీసుకుంటానని వాళ్ళ గ్రామస్తులకు హామీ ఇవ్వాలనుకున్నాను సార్. మీ అభిప్రాయం చెప్పండి సార్.
ఓకే. సో అంటే ఒకసారి దానికి ఎస్టిమేషన్ మనం చేయాలి. ఎస్టిమేషన్ లో ఎమర్జెన్సీ వర్క్స్ కి సర్టన్ లిమిట్ మాత్రం ఉంటుంది.
సార్.
సో ఒక 2-3 అవర్స్ టైం ఇవ్వండి. అక్కడ స్పాట్ లో మన ఎస్సీ గారు వచ్చినప్పుడు we can take a decision.
Sir.
So అది ఎట్లా చేద్దాం అనేది definitely we can take.
Please sir, ఎందుకంటే ఈ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ ఒక మైండ్, ఒక కాన్సెప్ట్లో అందరూ ట్రాన్స్ఫర్స్ అవుతున్నాం కదా, మాకెందుకులే అనే అభిప్రాయంలో వాళ్ళు ఉన్నారు. ఒకటి సార్, వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా జిల్లాలోనో రాష్ట్రంలోనో ఏదో ఒక చోట పనిచేయాలి. సో వాళ్ళందరికీ కూడా సీరియస్గా చెప్పాల్సింది ఏంటంటే, మీరు ఏదైతే పెండింగ్ సంబంధించి ఉన్నాయో అన్నీ క్లియర్ చేసి వెళ్ళాలి. ఇవన్నీ కూడా క్లియర్ చేస్తేనే బాగుంటుంది అనేది మన అభిప్రాయం సార్, వాళ్ళందరికీ కూడా.
అందరికీ ఆదేశాలు ఇస్తారండి.
సరే సార్, సరే sir. Thank you sir, thank you very much sir.
Thank you, thank you. నమస్కారం.
భ్రమలో ఉన్నారు ఇక్కడ పనిచేస్తున్న అధికారులంతా. ఇప్పటిదాకా మేము ట్రాన్స్ఫర్లతో వెళ్ళిపోతున్నామని వాళ్ళకి ఒకటే చెప్పడం జరిగింది, మీరు ట్రాన్స్ఫర్లతో ఈ ప్రాంతం నుంచి వెళ్తే ఇంకో ప్రాంతంలో వెళ్ళాలి, అక్కడైనా కూడా మన ప్రాంతం మనకు సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా అక్కడ కూడా పాలకులుగా ఉన్నారు. మీరు ఇక్కడ ఏదన్నా కూడా కరెక్ట్గా పని చేయకుండా పోతే ఖచ్చితంగా మా ఎమ్మెల్యేల దృష్టికి నేను కూడా తీసుకెళ్తా, మా మంత్రుల దృష్టికి తీసుకెళ్తా, మా మంత్రులకు అన్ని విషయాలు కూడా తెలియజేస్తాము. మన జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. పయ్యావుల కేశవ్ గారు ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నారు, అలాగే సత్యకుమార్ యాదవ్ గారు హెల్త్ మినిస్టర్గా ఉన్నారు, సవితమ్మ గారు బీసీ వెల్ఫేర్ అనుకున్నారు. ఈ ముగ్గురు కూడా మన ప్రాంతం గురించి, మన ప్రాంతంలో పనిచేస్తున్న ఎంప్లాయర్స్ గురించి, మన ప్రాంతానికి కావాల్సిన నిధుల గురించి మనం ఖచ్చితంగా పయ్యావుల కేశవ్ గారి దృష్టికి తీసుకెళ్ళి, అలాగే కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి మన ప్రాంతాన్ని ఎంత త్వరగా అభివృద్ధి చేసుకోగలుగుతామో, ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్న రోడ్లు కావచ్చు, అలాగే చాలా చెరువులు కూడా ఏదైతే మనం చెరువులు అన్నీ చూసుకుంటూ వచ్చాను, చాలా చెరువులు కూడా విపరీతమైన కంప చెట్లతో నిండిపోయినాయి. ఆ కంప చెట్లన్నీ కూడా తొలగించాల్సిందిగా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తాం. ఎక్కడికి పోయినా కూడా నీళ్లు ఉన్నాయి కానీ అంతా ఆ నీళ్ళలో కంప చెట్లతో మునిగిపోయింది. ఆ ఏదైతే వంక వస్తుందో ఆ వంక కూడా కంపలతో నిండిపోయింది. అవన్నీ కూడా మైనర్ ఇరిగేషన్ వాళ్ళకి చెప్పి అవన్నీ కూడా తొలగించే ఏర్పాటు చేయాల్సిందని విజ్ఞప్తి చేస్తాం. ఖచ్చితంగా వాళ్ళతో కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసి అవన్నీ తొలగించే ఏర్పాటు ఉంది. అదే నమ్మకాన్ని మా ప్రజలకు కూడా తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా ఏదైతే ప్రజలకు అసౌకర్యంగా ఉందో ఇప్పుడున్న ప్రాంతం కూడా నేను నాకు తెలిసినంత వరకు కూడా ఒక 2-2.5 నెలల్లో ఈ కల్వర్టు కూడా పూర్తి చేసే ఏర్పాటు చేస్తా. అది ఏ విధంగా చేస్తానో, ఏ రకంగా ముందుకు వెళ్తుంది అనేది కూడా మనం డిపార్ట్మెంట్తో చర్చించి, వాళ్ళతో కలెక్టర్ గారితో కూడా చర్చించి ఈ ప్రాంతాన్ని కూడా ఒక మ్యాక్సిమం 3 నెలల్లో ఇది మామూలుగా ఒక కల్వర్ట్ బ్రిడ్జ్ మీద నడిచే ఏర్పాటు చేస్తానని మీ అందరు కూడా ఓకేనా?
నా మాట్లాడొద్దండి ఎవరు.
చాలా చాలా శుభసూచకం. మంచి వర్షాలు కురుస్తున్నాయి. ఎందుకంటే కళ్యాణదుర్గ ప్రాంతంలో 100కి 90% మంది వ్యవసాయం మీదే ఆధారపడ్డారు. అన్ని రకాలకు కూడా పంటలకు కానీ అన్ని రకాలకు ఉపయోగంగా ఉండేటట్టు చెరువులన్నీ కూడా నిండుతున్నాయి. ఒకే ఒక దురదృష్టకరం, మనం ఏదైతే ఇప్పుడు పాలెంకటాపురం అడుగు గొల్లపల్లి దారిలో ఇప్పుడు పోయొచ్చాం, అక్కడ కూడా రోడ్డు కట్ అయింది. ప్రజలు తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారు. అలాగే ఇప్పుడు ఏదైతే ములుకలేడు మన అన్నంపల్లి రోడ్డు కూడా కట్ అయింది. ఇక్కడ స్కూల్ పిల్లలు పొద్దున్నే స్కూల్ పిల్లలు ఫోన్ చేసినారు, సార్ మాకు ఈ రోడ్డు కట్ అయింది, మేము స్కూల్కి పోవాలన్నా రావాలన్నా చాలా ఇబ్బందులు.